అందరికీ నమస్తే అండి. దేశం మొత్తం ఉపాధి హామీ, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరు మార్చారు అని మాత్రమే చూస్తున్నారు. గాంధీ గారి పేరు తీసేశారు, రామ్జీ అని శ్రీరాముడి పేరు తగిలించారు. సో మహాత్ముని పేరు తొలగించడం తప్పు అనే దేశంలో చాలామంది కాంగ్రెస్ వాదులు వాళ్ళు వీళ్ళు చూస్తున్నారు. కానీ ఆ చట్టంలో అంతర్గతంగా చేసిన మార్పులు రాష్ట్రాలకు ఏ విధంగా నష్టం, కేంద్రం ఏ విధంగా రాష్ట్రాలను మోసం చేసింది, నిధుల్లో ఏ విధంగా కోత కోసింది అనేది ఎవరూ చూడట్లేదు. మేబీ అందరూ చూడకపోయినా పర్లేదు, కానీ పర్టికులర్గా మన ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో చూడాలి. నేను ఆల్రెడీ నిన్న డీటెయిల్డ్గా దీని మీద వీడియో చేశాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏంటి లోపమని. సో ఇప్పుడు దాని కంటిన్యూషన్గా సీఎం చంద్రబాబు నాయుడు గారి స్థాయిలో మన రాష్ట్ర ఎంపీల ద్వారా కేంద్రం మీద ప్రెజర్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఉపాధి హామీ పథకాన్ని దేశంలో అత్యధికంగా వినియోగించుకుంటున్న రాష్ట్రం మనది. ఉపాధి హామీ చట్టం మన రాష్ట్రం లాంటి చిన్న రాష్ట్రాలకు, ఆర్థికంగా లోటులో ఉన్న రాష్ట్రాలకు, అప్పులు చేసి అలమటిస్తున్న రాష్ట్రాలకు, అభివృద్ధి పనుల కోసం నిధుల కోసం వెయిట్ చేస్తున్న రాష్ట్రాలకు, అంటే పచ్చిగా చెప్పుకోవాలంటే మనలాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉపాధి హామీ పథకం చాలా ఇంపార్టెంట్, చాలా బెస్ట్ అనమాట. వాడుకోవచ్చు, ఎంత పిండితే అంత వస్తుంది అన్నట్టు ఈ పథకం నుంచి. అలాగే వాడుకున్నారు గత 10-11 సంవత్సరాలుగా అలాగే వాడుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆర్బీకేలు కట్టినా అదే కారణం, చంద్రబాబు గారి హయాంలో గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్లు వేసినా అదే కారణం. 2021-22 ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సచివాలయ భవనాలు, విలేజ్ క్లినిక్లు, ఆర్బీకేలు కట్టారంటే ఉపాధి హామీ పథకంలో ఉన్న మెటీరియల్ కాంపోనెంట్ నిధులతోనే కట్టారు. మెటీరియల్ కాంపోనెంట్ నిధులు రావాలి అంటే వేజ్ కాంపోనెంట్ నిధులు ఖర్చు చేయాలి. ఆల్రెడీ ఈ లెక్క మీకు నిన్న చేసిన వీడియోలో, నిన్నగాక మొన్న చేసిన వీడియోలో చెప్పా. ఒక గ్రామంలో 1,00,000 రూపాయలు విలువైన పనులు జరగాలి అంటే అందులో 60,000 రూపాయలు వేతనాల రూపంలో ఖర్చు చేయాలి, 40,000 రూపాయలు మెటీరియల్ కాంపోనెంట్గా ఖర్చు చేయాలి. అంటే ఆ 40,000తో మీరు ఏదైనా అభివృద్ధి పనులు చేయండి, కానీ ఈ 40,000తో పనులు చేయాలంటే ఆ 60,000 ఖర్చు చేయాలి, కూలీలకు వేతనాలుగా ఇవ్వాలి. సో ఆ 60,000కు 60,000 కేంద్రమే ఇచ్చేస్తుంది. అంటే కూలీలుగా ఇవ్వాల్సిన డబ్బులంతా కేంద్రం 100% ఇచ్చేస్తుంది. కానీ మెటీరియల్ కాంపోనెంట్లో మాత్రం 75% రాష్ట్రం, 75% కేంద్రం భరిస్తుంది, 25% రాష్ట్ర వాటాగా ఇవ్వాలి. సో అంటే పెద్దగా రాష్ట్రానికి పెద్దగా భారం ఉండదు. ఒక గ్రామంలో 1,00,000 రూపాయలు పనులు చేయాలి అంటే ఒక్క 10,000 రూపాయలు కేంద్రం రాష్ట్రం సమకూరిస్తే చాలు, మిగిలిందంతా కేంద్రం భరిస్తుంది. కానీ ఇప్పుడు కొత్త చట్టం ప్రకారం కూలీల్లో కూడా 40-60-40 రేషియో పెట్టారు. అంటే కేంద్రం 60% ఇస్తుంది, రాష్ట్రం 40% భరించాలి. ఇది ఒక పెద్ద గుదిబండ రాష్ట్రాలకు. మన రాష్ట్రంలో గడిచిన 11 సంవత్సరాలుగా కూడా దాదాపుగా 87,000 కోట్ల విలువైన ఉపాధి హామీ పనులు జరిగితే దానిలో 52 కోట్ల విలువైన కూలీలుగా మనం ఇచ్చాము. అందులో ఒక్క రూపాయి కూడా మన రాష్ట్ర ఖజానా నుంచి ఖర్చు చేయలేదు. కానీ ఇక మీదట ఖర్చు చేయాలి. సంవత్సరానికి మన రాష్ట్రంలో 10,000 కోట్ల రూపాయలు విలువైన ఉపాధి హామీ పనులు జరిగితే దానిలో రాష్ట్రం మెటీరియల్ కాంపోనెంట్ 20%, 25%, లేబర్ కాంపోనెంట్ 40% భరించాలి. అంటే దాదాపుగా 10,000 కోట్లలో 35-40 వేల కోట్లు, సారీ 45,000 కోట్లకు పైగా రాష్ట్రం భరించాలి. అలా భరించడానికి మన రాష్ట్ర ఖజానా సిద్ధంగా ఉందా? సారీ, 10,000 కోట్లు అంటే 4,500 కోట్లు, అంటే చిన్న లెక్క తేడా. సో 10,000 కోట్లు ఒక సంవత్సరంలో జరిగితే అందులో 4,500 కోట్లు రాష్ట్రం భరించాలన్నమాట. సో ఇది కొంచెం ఇబ్బందే. ఇప్పుడు మనలాంటి రాష్ట్రం ఆర్థికంగా అంతంత మాత్రమే కదా, మనకి నెల నెల ఎప్పటికప్పుడు, అంటే మనం సింపుల్గా చెప్పుకోవాలంటే ఏ నెల దాని నెల ఖర్చు అయిపోద్ది. పైగా ప్రతి నెల లోటు బడ్జెట్, ప్రతి నెల మనం వడ్డీలు కట్టడానికి, అప్పులు తీర్చడానికి కాదు, అప్పులకి వడ్డీలు కట్టడానికి అండ్ వేతనాలు ఇవ్వడానికి, పెన్షన్లు ఇవ్వడానికి, సంక్షేమ పథకాలు ఇవ్వడానికి అప్పులు చేస్తున్నాం. ఆ అప్పులు అఫీషియల్గా వెళ్తే రావు అని చెప్పి అడ్డదారుల్లో వెళ్తున్నాం. గత ప్రభుత్వం ఉన్నప్పుడు అడ్డదారులో అప్పులు చేసాం, ఇప్పుడు అడ్డదారులో అప్పులు చేస్తున్నాం. నెలకి సుమారుగా 3,500 నుంచి 4,000 కోట్ల వరకు వడ్డీలు కడుతున్నాం. అంటే అది మనం ఇస్తున్న సంక్షేమ పథకం, ఏది సంక్షేమ పింఛన్లతో సమానం, మన రాష్ట్ర ఉద్యోగుల వేతనాలతో సమానం మనం కడుతున్న వడ్డీ. సో ఈ పరిస్థితుల్లో మనం ఈ 40% లేబర్ కాంపోనెంట్ భరించగలమా? భరించలేం. ఖచ్చితంగా ఆర్థికంగా ఇబ్బంది. రాబోయే 10 ఏళ్లలో మనం సుమారుగా 50,000 కోట్లు కోల్పోయే పరిస్థితి. ఉపాధి హామీ నిధులు ఇలాగే ఇదే రేషియోలో కొనసాగుతాయి. ఎందుకంటే దాని మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. పంచాయతీలు అభివృద్ధి చెందాలంటే గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు, డ్రైన్లు, అంగన్వాడీ భవనాలు, రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి అంటే ఇవే ఇంపార్టెంట్. సో ఇవి ఇప్పుడు కోత విధించడం మన రాష్ట్రానికి నష్టమే. సో ఇక్కడ చేయాల్సింది ఏంటంటే చంద్రబాబు గారు అట్లీస్ట్ మా రాష్ట్రానికి దీని నుంచి ఉపశమనం ఇవ్వండి అని అడగాలి. ఆల్రెడీ ఈ అంశం మీద లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంట్ లోక్సభలో మాట్లాడారు. కానీ పెద్దగా కేంద్రం నుంచి సానుకూల స్పందన లేదు. చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా ఈ అంశం మీద అయితే మాట్లాడాల, వేరే విషయాలు పూర్వోదయ అని అదని ఇదని నిధులు అడిగారు తప్ప ఉపాధి హామీ నిధుల్లో ఇప్పుడు 40% భరించాలన్నారు. మా రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితి ప్రకారం మేము అలా భరించలేము అని చెప్పొచ్చు, కానీ ప్రస్తావించలేదు, చెప్పలేదు. సో ఎందుకో భయపడుతున్నారేమో. అలా భయపడితే రాష్ట్రం నష్టపోద్ది. మన రాష్ట్రానికి ఎక్కువగా, మన రాష్ట్రానికి, బీహార్ రాష్ట్రానికి, మధ్యప్రదేశ్ రాష్ట్రానికి, ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రానికి ఎక్కువ నష్టం ఉంటుందన్నమాట.
అలాగే ఒడిస్సా కూడా. కాకపోతే ఆర్థిక పరిస్థితుల్లో మనం వెనకబడి ఉన్నాం కాబట్టి అందరికంటే ఎక్కువ నష్టం ఉండేది, ఎఫెక్ట్ ప్రభావం ఉండేది మన మీదే. సో దీని మీద కూటమి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఖచ్చితంగా కేంద్రంతో సంప్రదింపులు జరిపి మన రాష్ట్రం వరకు వెసులుబాటు ఇచ్చేలా చూడాలి. అలా వెసులుబాటు ఇస్తే మిగిలిన రాష్ట్రాలు ఒప్పుకోవు కాబట్టి ఈ చట్టంలో కాస్త నిబంధనలు మారిస్తే బాగుంటుంది అనమాట. ఎందుకంటే కేంద్రం చట్టాలు చేసేది ఎవరి రాష్ట్రాల కోసమే కదా. రాష్ట్రంలో ఇప్పుడు ఎన్డీఏ అధికారంలో ఉంది కదా, సో అంటే వాళ్ళ భాగస్వామ్య పక్షమే కదా. సో మరి అలాంటప్పుడు వాళ్ళు అటువంటి చట్టం చేసినప్పుడు ఇక్కడ అధికారంలో ఉన్న రాష్ట్రాలకు కూడా నష్టం జరిగినప్పుడు వీళ్ళు స్పందించాల్సిన అవసరం ఉంది కదా. సో మరి దీన్ని ఎలా మాట్లాడతారు, ఏం చేస్తారనేది చూద్దాం. Thank you.